Hi friends, welcome back to 5 star rating kitchen. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో ఉండే chicken tikka biryani ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో A to Z process మీతో షేర్ చేయబోతున్నాను. అంతేకాదు, ఇది 2 లేయర్స్ chicken tikka biryani. చూడండి, చూడ్డానికి కలర్ఫుల్గా ఉండడమే కాదు, ఇంకా టేస్ట్లో కూడా రెస్టారెంట్తో పోటీ పడేలాగా ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ప్రజెంటేషన్ చేస్తారు కదా, అలాగే ఈ వీడియోలో మనం రెస్టారెంట్లో ఎలా ప్రజెంటేషన్ చేస్తారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకుంటున్నాను. బోన్లెస్ కాదు, బోన్ ఉన్న చికెన్నే తీసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని చాక్తో ఇలాగా చికెన్ మొత్తానికి మనం ఇలా ఘాట్లా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి మసాలా అంతా లోపలికి పట్టేలాగా మనం ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, జీలకర్ర powder half table spoon, garam masala powder పావు టేబుల్ స్పూన్, నెక్స్ట్ పెరుగు పావు కప్పు తీసుకుని వేసుకోండి. పావు కప్పు అంటే కనీసం 10 స్పూన్స్ అన్నమాట. ఇలా పెరుగు వేయడం వల్ల మనకి చికెన్ సాఫ్ట్గా అవుతుంది. పెరుగు వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, red chilli powder 3 table spoon. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోండి, కానీ 3 టేబుల్ స్పూన్ సరిపోతుంది. కార్న్ఫ్లవర్ హాఫ్ కప్, మైదా పావు కప్పు. రెండు సమానంగా వేసుకోవద్దు. హాఫ్ కప్ కార్న్ఫ్లవర్ వేసుకుంటే పావు కప్పు మైదా వేసుకోండి. సాల్ట్ రుచికి తగినంత, పెప్పర్ పావు టేబుల్ స్పూన్. ఈ పెప్పర్ వేయడం వల్ల మనకి చికెన్లో ఘాటుతనం అనేది వస్తుంది, కాబట్టి పెప్పర్ని మాత్రం స్కిప్ చేయకండి. ఒక లెమన్ ఒకటి సరిపోతుంది. ఇప్పుడు లెమన్ వేసిన తర్వాత వీటిని అన్నిటినీ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఫుడ్ కలర్ కొంచెం, ఇది పూర్తిగా మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ కలర్గా కనిపించాలంటే కంపల్సరీ మనం ఫుడ్ కలర్ని కానీ లేదంటే బీట్రూట్ రసాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గుడ్డు తీసుకొని 1 కేజీ చికెన్కి ఒక ఎగ్, 2 కేజీస్ తీసుకుంటే 2 ఎగ్స్ వేసుకోవాలి. 1 కేజీ కన్నా ఎక్కువే ఎంతైనా కానీ 2 వేసుకోవాలి. 1 కేజీకి అయితే ఒక ఎగ్ సరిపోతుంది. ఎగ్ వేసిన తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మసాలా అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ దీని మీద వేసుకొని స్పూన్తో కానీ దేనితో అయినా ఒకసారి కలుపుకోవాలి. మరి ఎక్కువగా కలపవసరం లేదు, ఇలాగా జస్ట్ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి కనీసం 3 అవర్స్ నాననివ్వండి. 3 అవర్స్ నానితే సాఫ్ట్గా వస్తుంది అన్నమాట చికెన్. ఇప్పుడు మనం 1 కేజీ చికెన్కి 600 గ్రామ్స్ biryani రైస్ తీసుకుంటున్నాం. మీ దగ్గర ఏ biryani రైస్ ఉంటే అది తీసుకొని కనీసం 1 అవర్ నాననివ్వండి. ఆనియన్ 300 గ్రామ్స్ తీసుకోండి, అంటే 4 పెద్ద సైజువి 4 తీసుకోండి. వీటిని పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. ఈ బిర్యానీకి ఈ ఆనియన్స్ అనేది కంపల్సరీ. ఇలాగ ఆనియన్స్ వేస్తేనే మనకి ఈ బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలాగా మనం పకోడీ కట్ చేసినట్టుగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసుకోండి. చూడండి, ఇలాగా పొడవుగా సన్నగా ఉండాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక బౌల్లో వేసుకోండి. ఇలా బౌల్లో వేసిన తర్వాత మనం చేత్తో ఆనియన్స్ని జస్ట్ ఇలాగ అన్నట్లయితే లేయర్ లేయర్ లాగా వచ్చేస్తాయి. అలాగా మనకి మొత్తం ఆనియన్స్ అంతా లేయర్స్ కింద ఉండాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. మన చికెన్ కూడా వేగేలాగా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసి చూడండి, ఇలాగా ఆనియన్ వేయగానే పైకి తేలాలి. అప్పుడే మనకి ఆనియన్స్ కరెక్ట్గా వేగుతాయి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ అన్నీ ఒకేసారి వేసేసుకోండి. కొంచెం కొంచెంగా వేపుకోవాల్సిన అవసరం లేదు, ఒకేసారి వేసేసుకోవచ్చు. ఆనియన్స్ వేయగానే దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. అలా 2 నిమిషాల తర్వాత వాటర్ అంతా ఆవిరైపోయి ఫ్రై అవుతూ ఉంటాయి. మనం మంటను మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలాగా వేయించుకోవాలి. ఇలా వచ్చిన వెంటనే మనం తీసేసుకోవాలి. మధ్య మధ్యలో వైట్గా ఉన్నాయని అన్నీ వేయించిన అవసరం లేదు. వీటిని ఒక స్ట్రైనర్లో తీసేసుకోండి. వైట్గా ఉన్నాయని ఇంకా వేయించుతూ ఉంటే నల్లగా అయిపోతాయి మిగిలినవి అన్నీ. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత గట్టిగా గరిటతో ప్రెస్ చేయండి. లోపల ఉన్న ఆనియన్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత ఆయిల్ వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చికెన్ ముక్కల్ని దీనిలో వేసేసుకోండి. ఒకేసారి వేసేసుకోకండి, ఎక్కువ చికెన్ ఉన్నది కదా. ఇప్పుడు వీటిని 2 సార్లు కింద మనం వేయించుకుందాం. ఆయిల్కి ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి.
వీటిని హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద మాత్రం అస్సలు పెట్టకూడదు, చికెన్ ఉడకదు. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్లు వేసుకొని దానిలో మనం ముందుగా వేయించి ఉంచుకున్న ఆనియన్స్ అన్నీ దీనిలో వేసుకోవాలి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు. కంపల్సరీ రెస్టారెంట్లో బిర్యానీ చేసేటప్పుడు ఇవి కంపల్సరీ వాడతారు. అప్పుడే మనకి బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం చికెన్ ఒకవైపు వేగిపోయింది చూద్దాం. వెనక్కి ఫ్లిప్ చేసుకోండి. చూడండి, మనకి చికెన్ ఎంత బాగా కనిపిస్తుందో, ఒకవైపు కాలిపోయినట్టు. అలానే మనకి ఫుడ్ కలర్ వేసాం కదా, కలర్ ఎర్రగానే ఉంటుంది, కానీ ఇంకొంచెం బ్లాక్ కలర్లో వచ్చాక టర్న్ చేసుకోవాలి. చూడండి, మనం చికెన్ ఒకవైపు వేగిపోయింది కదా, రెండో వైపు మొత్తం అన్నీ తిప్పేసుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత రెండో వైపు కూడా బాగా వేగనివ్వండి. చూడండి, రెండో వైపు కూడా వేగిపోయింది. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, కలరు మన ఫుడ్ కలర్ కన్నా ఎక్కువగా కొంచెం బ్లాక్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాం. చూడండి, ఇలా వచ్చే వరకు వేయించుకోండి. ఇలా ఎప్పుడైనా ఇవి సాంబార్లో పప్పులోకి ఇలాగ ఒక్కొక్కసారి టిక్కా చికెన్ని చేసుకొని తినండి, రుచి ఇంకా చాలా బాగుంటుంది. సాంబారు పప్పులోకి వీటిని నంచుకొని తిన్నట్లయితే. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా వేయించేసుకుందాం. ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. చూడండి, ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాం. మన చికెన్ టిక్కా రెడీ అయిపోయినట్లే. మన బిర్యానీకి చికెన్ టిక్కా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు కంపల్సరీ వేయించుకోండి. అప్పుడే మనకి చికెన్ మొత్తం కుక్ అవుతుంది. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ ఉడికించడానికి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దానిలో మనం 600 గ్రామ్స్కి ఎన్ని వాటర్ వేసుకుంటున్నామో దానికి డబల్ వాటర్ని వేసి మనం ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనం మసాలాలు యాడ్ చేద్దాం. అనాస పువ్వు 2, యాలక్కాయలు 3, లవంగాయలు ఒక 8, దాల్చిన చెక్క చిన్న ముక్క, బిర్యానీ ఆకులు ఒక 3. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు 3 తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకోండి. వాటర్ని బాగా మరిగించండి. ఇప్పుడు వేరొక పొయ్యి మీద ఆయిల్ వేసుకోండి. 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ వేసిన తర్వాత దీనిలో జీడిపప్పు మనం ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇది క్వాంటిటీ ఏమీ లేదు, మన ఇష్టం. ఇది వేగిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసుకోండి. బ్లాక్ కిస్మిస్ ఉంటే బ్లాక్, నార్మల్ ఉంటే నార్మల్వి వేసుకొని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇవి తీసేసిన తర్వాత అదే నూనెలో 2 బిర్యానీ ఆకులు, యాలక్కాయలు ఒక 2, లవంగాయలు 6, అనాస పువ్వు 3, దాల్చిన చెక్క చిన్న ముక్క. ఇవన్నీ వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, అన్నీ ఒకేసారి వేయకండి, కొంచెం వేసుకోండి. ఇది మొత్తం 6 భాగాలు చేసి ఒక పార్ట్ కింద వేసుకోండి. ఆనియన్స్ వేసాక ఎక్కువ వేయించవసరం లేదు, ఒకసారి కలుపుకొని దీనిలో 4 టమాటాలు తీసుకొని పొడవుగా కట్ చేసుకొని వీటిలో వేసేయండి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు టమాటాలతో పాటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి వేగిపోద్ది. బాగా మిక్స్ చేసుకొని వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు పడుతూ ఉంటుంది, బాగా కలుపుకుంటూ వేయించుకోండి. చూడండి, పేస్టు వేగిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఈ కూరకు సరిపడినట్టుగా కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి వాటర్ మరిగిపోయింది. ఇప్పుడు దీనిలో చూడండి, ముందే మనం బియ్యం నానబెట్టి ఉంచాం కదా, 3 అవర్స్ మన బియ్యం అన్నీ నానిపోయాయి. ఇప్పుడు దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఈ వాటర్లో మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఎక్కువ సాల్టే పడుతుంది, ఎందుకంటే మనకి వాటర్తో పాటు మనం పోతుంది అందుకని మనం ఎక్కువ సాల్ట్నే వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. Oil 3 table spoon. ఇప్పుడు దీనిలో మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ని దీనిలో కలిపేసుకోండి. ఈ రైస్ మొత్తం వేసి కుక్ అవనివ్వాలి. రైస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అన్నాన్ని ఉడకనివ్వండి. ఇప్పుడు మన టమాటాలు సాఫ్ట్గా అయిపోయాయి చూడండి. ఇప్పుడు దీనిలో మనం స్పైసెస్ యాడ్ చేద్దాం. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర powder, garam masala powder half table spoon, కారం 1 table spoon, biryani masala powder 5 table spoon. ఏ biryani మసాలా పౌడర్ వాడినా పర్లేదు, లేదంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎలా చేయాలనేది ఒకసారి చెక్ చేయండి. పావు టేబుల్ స్పూన్ పసుపు.
ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలాలంతా టమాటాలో పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత 1 కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ 1 కప్పు పెరుగు వేసుకోండి. మనకి ఈ గ్రేవీ అంతా ఈ పెరుగుతోనే వస్తుంది. పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. పెరుగును బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం tikka biryani చేసిన మసాలా మిగిలిపోయిన దాన్ని దీనిలో వేసేసుకోండి. ఇది వేస్ట్ చేయకుండా దీనిలో యాడ్ చేసుకుంటే మన మసాలా అంతా బయటికి పోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని దీనిలో వేసేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేసుకుంటూ ఒకసారి రైస్ ఉడికిందో లేదో చెక్ చేస్తూ ఉండండి మధ్య మధ్యలో. ఇది 80% కుక్ అవ్వాలి, ఒక్కొక్కసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి గ్రేవీ ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ దీనిలో వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి ఉంచుకున్న చికెన్ టిక్కాలని దీనిలో వేసేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి గ్రేవీతో పాటు ఇవి సాఫ్ట్గా అవుతాయి. ఇవన్నీ వేసిన తర్వాత మనం మళ్ళీ వీటిని బాగా కలుపుకొని ఈ గ్రేవీ అంతా ఈ టిక్కాలకు పట్టేలాగా ఉడికించుకోవాలి. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో మనం కొంచెం కొత్తిమీరని తీసుకొని వేసుకోండి. నెక్స్ట్ పుదీనా. కంపల్సరీ బిర్యానీకి పుదీనా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కాదు, చాలా కొంచెం వేసుకొని వీటిని ఒకసారి కలుపుకొని ఉడికించండి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, రైస్ చూద్దాం ఉడికిందో లేదో ఒకసారి. చూడండి, 80% మన రైస్ ఉడికిపోయింది. బాగా నానిన తర్వాత మనకి బాస్మతి రైస్ పొడవుగా సన్నగా వచ్చేస్తుంది, ఎక్కువసేపు నానితే. చూడండి, ఇలా పొడవుగా 80% కుక్ అయిపోయింది. దీన్ని ఏదైనా ఒక స్టైనర్లో వేసేసుకోండి. ఇలా స్టైనర్లో వేసుకొని ఓ పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మన గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఇప్పుడు biryani కోసం మనం ఏదైనా ఒక పెద్ద biryani గిన్నె తీసుకొని దానిలో రైస్ని వేసుకోండి. మనం రైస్ని రెండు భాగాల కింద చేసుకొని ఒక భాగాన్ని ఇప్పుడు వేసుకోవాలి. నెక్స్ట్ దీని మీద మనం తయారు చేసుకున్న గ్రేవీని కూడా 2 పార్ట్స్ కింద చేసుకొని ఒక పార్ట్ని ఇప్పుడు వేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేసేసుకోకండి, సగం మాత్రమే ఇప్పుడు వేసుకోవాలి. ఇలా గ్రేవీ సగం వేసిన తర్వాత చూడండి, ఇలా మొత్తం అంతా వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీనిలో కొత్తిమీర వేసిన తర్వాత పుదీనా, నెక్స్ట్ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్. అందుకే మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువే వేయించుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ లేయర్కి మళ్ళీ రైస్ వేసుకోండి. రైస్ వేసిన తర్వాత మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన గ్రేవీ అంతా దీని మీద వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, 2 లేయర్స్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం అంతా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత పుదీనా, పుదీనా వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసుకోకండి, కొంచెం ఉంచుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత ఇప్పుడు మనం కలర్ కోసం ఫుడ్ కలర్ని కొంచెం వాటర్లో వేసుకొని దాని వాటర్ని వేసుకోండి. వేరే కలర్ కోసం పసుపుని తీసుకొని కొంచెం వాటర్లో వేసుకొని దాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు దమ్ చేయడం కోసం ఏం చేయాలో చూద్దాం. మనం కాజు ఇంకా కిస్మిస్ వాడలేదు, దాన్ని ఏం చేయాలనేది లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేయడం వల్ల మనకి biryani మంచి ఫ్లేవర్తో పాటు వాసన కమ్మగా వస్తుంది. ఇప్పుడు మనం దమ్ చేయడం కోసం టిష్యూ పేపర్ని తీసుకోండి. ఇప్పుడు మనం పిండి కలుపుకునే పని లేకుండా ఇలా టిష్యూ పేపర్ పెట్టినట్లయితే బయటికి ఆవిరిపోకుండా చక్కగా మనకి biryani దమ్ అవుతుంది. ఇలా టిష్యూ పేపర్ని అటు ఇటు రెండు వైపులా ఇంకా ఎక్కడా మనకి రైస్ కనిపించకుండా టిష్యూ పేపర్తో కవర్ చేయండి.
ఇప్పుడు దీని మీద మనకి టిష్యూ పేపర్ డ్రై అవ్వకుండా పైన వాటర్ని జల్లుకోండి. ఇలా పైన వాటర్ జల్లడం వల్ల మనకి ఆవిరి బయటకు పోకుండా లోపలే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకొని మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించండి. మినిమం 10 to 15 minutes లో ఫ్లేమ్ మీద దీన్ని కుక్ అవనివ్వాలి. కంపల్సరీ 15 నిమిషాలు అయితే ఉంచండి. 15 నిమిషాల తర్వాత మూత తీసుకొని రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మన రైస్ ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అలానే ఉంచేసుకోవాలి, అస్సలు కదపకూడదు. 5 నిమిషాల తర్వాత మనం సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం జీడిపప్పు కిస్మిస్ని ఎప్పుడు వేసుకోవాలో కూడా చూద్దాం. చూడండి, మన టిష్యూ పేపర్ని నెమ్మదిగా తీసేసుకోండి. చూసారు కదా మన బిర్యానీ ఎంత బాగా కనిపిస్తుందో, రెస్టారెంట్లో ఉండేలాగే కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి, మన టిక్కా ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఒకసారి మన బిర్యానీ పైకి తీసేటప్పుడు చూడండి, కలర్స్ మన చికెన్ టిక్కా మరియు yellow, orange and white mix అయ్యి కనిపిస్తున్నాయి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. రెస్టారెంట్లో లాగే ఈ కలర్ మంచిగా ఉంది. మనం రైస్ పైకి వేసిన వెంటనే వైట్ రైస్ కూడా బయటికి వచ్చింది. ఇప్పుడు వీటిని ఎలాగా ప్రజెంటేషన్ చేస్తారో రెస్టారెంట్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ బిర్యానీని ఒక ప్లేట్లో వేసుకోండి. ఎప్పుడైనా బిర్యానీని సైడ్ నుంచి మాత్రమే తీసుకోండి. ఇలా మొత్తం బిర్యానీ అంతటిని ఒక ప్లేట్లో వేసుకోండి. ప్లేట్కి ఎంత సరిపోయిందో అంత ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. హోటల్కి సీక్రెట్ అనేది ఈ ఫ్రైడ్ ఆనియన్సే. నెక్స్ట్ వేయించి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసుకోండి. ఇలా ప్రజెంటేషన్ చేసిస్తే మనం వందలు వందలు వాళ్ళకి ఇచ్చేస్తాం. మనమే ఇంట్లో తయారు చేసుకుంటే ఇంట్లో వాళ్ళు అసలు రెస్టారెంట్కి అనేది వెళ్ళరు. ఇప్పుడు చికెన్ ముక్కలను పెట్టుకోండి. నెక్స్ట్ మన దగ్గర రైతా ఉంటే రైతా, లేదంటే పెరుగు. ఈ బిర్యానీకి ఎటువంటి చికెన్ కర్రీలు అవసరం లేదు. నేను తయారు చేశాను, కానీ పక్కన సైడ్ డిష్ కింద పెట్టాను. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్క, నిమ్మకాయ ముక్క.
చూసారు కదా, రెస్టారెంట్ స్టైల్లో ఉండే chicken tikka biryani రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. Thank you for watching 5 star rating kitchen.